హాయ్ అండి, నమస్తే. Welcome to Annapurna kitchen and Vlogs. ఈరోజు మనం అన్నపూర్ణ కిచెన్ వ్లాగ్స్లో చికెన్ పకోడీ చేసుకుందాం. మేము ఎలా ఇంట్లో చేసుకుంటామో అలా చూపిస్తామండి. చాలా టేస్ట్ బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు చికెన్ పకోడీ అనేది మనం డీప్ ఫ్రై చేస్తాం అనమాట, నార్మల్ రెగ్యులర్గా చేసుకునేది కాదు. సో ఇప్పుడు నేను త్రీ టైమ్స్ వాష్ చేసుకున్నా చికెన్ని. సో దాంట్లో వన్ స్పూన్ కారపొడి వేస్తున్నాను. కొంచెం వేసిన తర్వాత ఒక టూ స్పూన్స్ గోధుమ పిండి యాడ్ చేస్తున్నాను. మైదా యాడ్ చేస్తారు చాలామంది, కానీ మనం గోధుమ పిండి యాడ్ చేద్దాం ఒక టూ స్పూన్స్ కోటింగ్ కోసం. నెక్స్ట్ ఒక హాఫ్ స్పూన్ ధనియాల పొడి అండి. నెక్స్ట్ ఒక త్రీ ఫోర్త్ స్పూన్ సాల్ట్ వేసుకుందాం. నెక్స్ట్ కొద్దిగా అంత పసుపు వేసుకుందాం. నెక్స్ట్ మిరియాల పొడి, జీలకర్ర పొడి అండి. నేను ఇంట్లో పట్టి వేసుకున్నది ఒక వన్ స్పూన్ వేసుకున్నా జీలకర్ర. సో వీటిని కలిపేద్దాం ఒకసారి. ఇదిగోండి, అన్నీ వేసి కలిపేసుకున్నా కదండి. ఇప్పుడు ఒక హాఫ్ లెమన్ స్క్వీజ్ చేసుకుందాం దీంట్లోకి. చాలా బాగుంటుంది లెమన్ స్క్వీజ్ చేసుకుంటే. సో లెమన్ వేసిన తర్వాత ఒకసారి కలిపేద్దాం. నీట్గా కలిపేసి ఒక ఫైవ్ టెన్ మినిట్స్ రెస్ట్ ఇద్దాం మనం దీన్ని. ఇప్పుడు వెంటనే చేసుకుంటున్నాం కాబట్టి ఫైవ్ టెన్ మినిట్స్. ఒకవేళ మీరు ముందే ప్లాన్ చేసుకుంటే ఒక హాఫ్ అన్ అవర్, ఒక వన్ అవర్ రెస్ట్ ఇచ్చేసుకుంటే చాలా బాగుంటుంది పకోడీ. ఇదిగోండి, టెన్ మినిట్స్ తర్వాత ఇప్పుడు మనం దీంట్లోకి ఒక హాఫ్ స్పూన్ చికెన్ మసాలా వేసుకుందాం. నార్మల్గా షాప్లో దొరికే చికెన్ మసాలా వేసుకుంటున్నాను నేను. ఇంకొక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి. నెక్స్ట్ ఆరెంజ్ ఫుడ్ కలర్ని వాటర్లో కలిపి వేస్తున్నాను. కొంచెం మంచి స్ట్రీట్ స్టైల్ మనకి కనిపిస్తుంది అలా. సో దీన్ని కలిపేసుకుందాం ఒకసారి నీట్గా కలిపేసుకుందాం. కలిపేసేసుకొని ఇంకా ఆయిల్లో ఫ్రై చేసుకుందాం. నేను ఆల్రెడీ ఆయిల్ పెట్టాను పొయ్యి మీద, కాగుతుంది. సో ఇది ఒకసారి కలిపేసేసి ఇంకా వేసేసుకుందాం. మీరు ట్రై చేయండి, మేము ఇలానే ట్రై చేస్తాం ఇంట్లో, మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇదిగోండి, కడాయి పెట్టుకుని ఆయిల్ పెట్టుకున్నాను. ఆయిల్ కూడా హీట్ ఎక్కిపోయింది. ఇప్పుడు దీన్ని ఆ స్టవ్ని సిమ్లో పెట్టేసుకొని ఒక్కొక్కటి తర్వాత ఒకటి మెల్లగా వేసుకుందాం. కొంచెం దూరంగా నుంచి వేసుకుందాం, ఆయిల్ కదండి. ఇదిగోండి, చికెన్ వేసేసుకున్నాను. సిమ్లో పెట్టుకున్నాను. ఫస్ట్ నేను ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ సిమ్లో బాయిల్ చేస్తాను. ఎందుకంటే ముందే హైలో పెట్టేసుకుంటే పైన అంతా ఫ్రై అయిపోతుంది, లోపల పచ్చిగా ఉంటుంది. సో ఒక అట్లీస్ట్ ఫైవ్ మినిట్స్ అయినా సిమ్లో పెట్టి దాన్ని ఫ్రై చేసుకుందాం. దాని తర్వాత హైలో పెట్టుకొని క్రిస్పీ వచ్చే వరకు ఫ్రై చేసుకుందాం. ఇదిగోండి, సిమ్లో ఫ్రై అయింది కదా. ఇప్పుడు మనం హైలో పెడుతున్నాం. ఒక ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయి ఉంటుంది సిమ్లోనే. సో నేను హైలో పెడుతున్నాను ఇప్పుడు. ఇంకా బాగా ఫ్రై అయిపోతుంది బయట క్రిస్పీగా. సో మీకు ఎంత క్వాంటిటీ ఉంటే అంత క్వాంటిటీ సేమ్ ఇలానే సిమ్ హై రెండు ఫ్లేమ్స్లో పెట్టుకొని ఇట్లా ఫ్రై చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు హైలో ఫ్రీ క్రిస్పీ అయిన తర్వాత మీకు చూపిస్తాను ఎట్లా అవుతుందో. ఇదిగోండి, బాగా ఫ్రై అవుతున్నాయి కదా. ఈ టైంలో మనం కొంచెం సెవెంటీ పర్సెంట్ వరకు ఫ్రై అయిపోయినాయండి. ఈ టైంలో మనం కరివే కరివేపాకు ఇంకా ప్లస్ కొంచెం పచ్చిమిర్చి వేసుకుందాం దీంట్లోనే, ఆయిల్లోనే వేసుకొని ఇది కూడా బాగా క్రిస్పీలా అయ్యే వరకు ఫ్రై చేసుకుందాం వీటితో పాటు ఆయిల్లోనే.
ఇదిగోండి, మొత్తం మిర్చి కూడా ఫ్రై అయిపోయింది. ఇంకా నేను తీసేసుకుంటున్నాను. మీకు తీసేసుకొని చూపిస్తాను. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను నేను. చూడండి ఎలా ఫ్రై అయిపోయినాయో, రెడ్గా తీసేస్తున్నాను. ఇదిగోండి, ఎంతో tasty tasty chicken pakodi ready అయిపోయిందండి. ఇలా మనం హోమ్ స్టైల్లో చేసుకోండి, చాలా బాగుంటుంది టేస్టీగా. Please like, share and subscribe to our channel. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం గంట సింబల్ కొట్టడం మర్చిపోకండి. బాయ్.